నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. రైతు సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం వచ్చి ఇక్కడ కొండేపి దగ్గర నేతివారిపాలెం అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ జనవరి పదిహేడో తారీఖులో ఉన్నాం మనం. మన రైతు సోదరుడు ప్రభాకర్ గారు మన నికితా ఆయిల్స్ వీళ్ళు ఫస్ట్ కా నుంచి వాడటం జరిగింది. ఈ ఊర్లో స్టార్టింగ్ వీళ్ళతోటే స్టార్ట్ అయినాయి నికితా ఆయిల్స్. అయితే ఇప్పుడు వీళ్ళ పొలం ఎలా ఉంది, ఏంటి, దీని పరిస్థితి ఎలా ఉంది అనేది చూడటానికి రావటం జరిగింది. ఇప్పుడు చూస్తే టైం అటు ఇటుగా రెండు అవుతుంది, మిట్ట మధ్యాహ్నం రెండు అయింది. ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది, అయినా కూడా తోట ఎక్కడా కూడా వడబడలేదు, అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మనం రైతుతో మాట్లాడదాం. నమస్తే ప్రభాకర్ గారు, బాగున్నారా?
ఆ! నమస్తేనండి. ఆ! బానే ఉన్నాం.
సంక్రాంతి శుభాకాంక్షలు మీ ఊరి మీ ఊరి ప్రజలందరికీ.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ! సార్.
ఇప్పుడు మనం నిలబడ్డ తోట ఎన్ని ఎకరాలు ఇది?
ఎకరా ఇది.
ఎకరా. ఏం వెరైటీ ఇది?
హ్మ్. Two six.
Two Gene two six two six.
ఆ! ఆ!
మొత్తం పొలం ఎంత వ్యవసాయం చేస్తావు నువ్వు?
మూడు ఎకరాలు చేస్తున్నా.
మొత్తం మిరపతోటే.
హ్మ్. హ్మ్.
మన నికితా ఆయిల్స్ గురించి ఎలా తెలుసు మీకు?
పక్కన వేరే వోళ్ళు ఎట్ట చెప్తే కనుక్కొని, అడ్రస్ తీసుకొని అక్కడికెళ్ళి వాళ్ళతో మాట్లాడి తీసుకొచ్చుకున్నాం ముందు.
ఓకే. గుంటూరు బ్రాంచ్కి వెళ్ళారా మీరు?
ఆ! బ్రాంచ్‌కెళ్ళాం.
గుంటూరు బ్రాంచ్కి వెళ్ళి నువ్వు అశోక్ వెళ్ళారా ఫస్ట్?
ఆ! అశోకు ఆ! అశోకు నేను ఇద్దరం కనుక్కొనెళ్ళి అక్కడ దిగింది కూడా మాకు అర్థం కాక మళ్ళీ బయటికి పోయి మళ్ళీ రిటర్నొచ్చి కనుక్కొని అతనితో మాట్లాడి రెండు సార్లు తీసుకొచ్చుకున్నాం.
ఓకే. ఫస్ట్ స్టార్టింగ్లో
స్టార్టింగ్‌లో స్టార్టింగ్ నుంచి మీదే వాడటం.
నికితా ఆయిల్స్.
నికితా ఆయిల్స్. అది తీసుకొచ్చుకొని వాడుకుంటా ఉన్నాము. ఇంక మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు.
బస్ బస్సులో పంపిస్తామని చెప్పారా?
ఆ! మేము ట్రాన్స్‌పోర్ట్‌లో మొత్తం మేమే పంపిస్తా ఉంటాం. మీరు కావాల్సింది చెప్తే మేము పంపిస్తామన్నారు.
మీకు సౌకర్యంగానే ఉందా ట్రాన్స్పోర్ట్ కూడా?
ఆ! సౌకర్యంగానే ఉంది.
వేసిన మరుసటి రోజు వస్తుందా, రెండో రోజు?
ఆ! వేసిన వేసిన అక్కడ స ఆడ ఎయ్యంగానే మాకు సెల్లు మెసేజ్ వచ్చేసిద్ది. ఇక్కడ రావడంతోనే ఒంగోలు రావడంతోనే వీళ్ళు ఈడ ఎయ్యంగానే మెసేజ్ వచ్చేసిద్ది.
కొండేపికి వస్తుందా?
ఆ! కొండేపు రావడంతోనే వాళ్ళు అర్జెంట్‌గా ఫోన్ చేసి ఎత్తుకెళ్ళి పంపుకుంటారు.
ఒకరోజే ఇవాళ వేస్తే రేపటికి వస్తుంది.
ఒక్కరోజు. ఆ! రేపటికల్లా వచ్చేస్తుంది.
సో మీకేం ఇబ్బంది లేదు.
మాకేం ఇబ్బంది లేదు.
ఓకే. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. ప్రతి రైతు కూడా అక్కడికి గుంటూరు రాలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా మీరు ట్రాన్స్పోర్ట్ సద్వినియోగపరచుకోవచ్చు.
హ్మ్.
ఇది హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్ట్ ఉంది, గుంటూరు నుంచి ఉంది, ఎక్కడైనా బుక్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది.
తొంభై రోజులు ఈ చేనుకి వయసు అటు ఇటుగా. కాపు చూడండి, కింద నుంచి ప్రభాకర్ గారు ఏమైనా గ్యాప్ కనబడుతుందా నీకు? కాపు కింద నుంచి ఎట్లా వచ్చింది?
గ్యాప్ ఏం లేదు. ప్రతి నిరుటి సంవత్సరమే నాకు ఈ సంవత్సరం హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది.
హాయిగా ఉంది కదా. ఇప్పుడు అసలు రైతు గుండె మీద చేసుకొని వ్యవసాయం చేసే పరిస్థితి ఉంది అలా మన నికితా ఆయిల్స్ వాడుకుంటే. చూడండి అసలు ఎట్టగాసిందో చేను. ఇప్పుడు రైతు మాటల్లో కూడా మనం వినటం జరిగింది, ఈ రకంగా మాకు ఎప్పుడు గాయలేదండి కెమికల్స్ వాడినప్పుడని.
లేదు లేదు, ఎప్పుడు కాయలా.
వచ్చే చిగురు కూడా బాగా వస్తుంది. ఈ టైంలో అసలు ఎర్రనల్లి ప్రభావం చాలా ఎక్కువ ఉంది, కానీ ఈ తోటలో ఎర్రనల్లి ప్రభావం కూడా తక్కువ ఉంది మన నికితా ఆయిల్స్ వాడటం వల్ల. ఈ కాపు కూడా ఎక్సలెంట్ కాసింది. ఇప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటంటే న్యూట్రియంట్స్ ఎక్కువ కొట్టాలి, ప్రతి రౌండ్లో న్యూట్రియంట్స్ కొట్టాలి. తర్వాత ఇప్పుడు పండాకు thegullu, బూడిద thegullu ఇలాంటివి వస్తాయి కాబట్టి మనది ten X power all clear ఉంటుంది, అది కొట్టాలి. ఈ బూడిద thegullu అవన్నీ కంట్రోల్ చేసుకోవాలి. అక్కడక్కడ కొద్దిగా ఎర్రడాలు కనబడుతున్నాయి, ఇదిగో కొంచెం ఎర్రంగా పసుపు రంగులో కనబడుతున్నాయి. ఇదేంటంటే న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఇది. దీనికి మనం కంపల్సరీ న్యూట్రియంట్స్ వాడాలి. ఇప్పుడు అన్న నువ్వు వ్యవసాయం ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు అటు ఇటుగా?
నేను పది పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నా, మిరపతోట వేస్తున్నా.
మిరపతోట చేసే అనుభవం ఉంది,
అయితే ప్రతి సంవత్సరం చేసేది వేరుగా ఉంటే ఈ సంవత్సరం బాగా హాయిగా ఉంది నాకు, ప్రశాంతంగా ఉంది, హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉన్నావు. ఎందుకంటే నీకు తొంభై రోజులకే మంచి కాపు వచ్చింది.
ప్రతి సంవత్సరం వేసేది మూడు ఎకరాలు వేస్తుంటా. మూడు ఎకరాలకి నాకు భలే భారంగా ఉండేది, పెట్టుబడి పెట్టినా భలే భారంగా ఉండేది. ఈ సంవత్సరం ఇది మూడు ఎకరాలు కాక ఏడు ఎకరాలు పొగాకు వేసా.
ఏడు ఎకరాలు పొగాకేసినావు.
ఏడు ఎకరాలు పొగాకు వేసుకున్నావు బ్యానీకి, అయినా నాకు హాయిగా ఉంది.
అయినా నీకు భయం లేదు, ఫస్ట్ మనసులో భయం లేదు.
దీని గురించి మిరపతోట గురించి భయం లేదు. అవతల దానికి నల్లొచ్చి పడ్డా దానివల్ల నాకు ఏదైనా ఎఫెక్ట్ జరిగిద్ది అనుకోవటానికి కూడా హాయిగా నిద్రపోమంటున్నారు.
భయం లేదు. ఇప్పుడు పక్కన చేను చూస్తే ఒకసారి అటు చూపి, ఈ ఆ పక్కన చేను ఇదిగో గెట్టది, అవతల చేను కెమికల్స్ వాడుతున్న తోట. ఆ చేలో ఏం లేదు అసలు, ఏం లేదు, పూత లేదు, పిందె లేదు, కాపు కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పుడు ఆ చేలో ఏదన్నా ఎర్రనల్లి ఉన్నా నల్ల తామర ఉన్నా అవి మన చేలోకి వస్తాయనే భయం కూడా లేదు మన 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 నికితా ఆయిల్స్ వాడే రైతుకి.
భయం కూడా లేదు.
ఎందుకంటే మన నికితా ఆయిల్స్ వాడుతున్నారు కాబట్టి వాళ్ళు ధీమాగా ఉన్నారు. ఇది రెండో స్టెప్పు, ఇది మొదటి స్టెప్పు, ఇది మొదటి స్టెప్, ఇది ఇది మొదటి స్టెప్పు, ఇది రెండో స్టెప్పు, మళ్ళీ పైన మూడో స్టెప్పు.
కింద కింద స్టెప్పు
అసలు నికితా ఆయిల్స్లో ఎటువంటి మేము చెప్పే దాంట్లో ఒక్క పర్సెంట్ కూడా అబద్ధాలు ఉండవు.
పిల్లక పైన ఎక్కడికక్కడికి.
చూడండి, మీ తో మీ కళ్ళ ముందే రైతు ఉన్నాడు, తోట ఉంది, కాపు ఉంది, అన్నీ ఉన్నాయి చూడండి. ఇదేంటంటే మధ్యలో ఒకటి రెండు రౌండ్లు కొట్టి ఆపేసుకున్న వాళ్ళ తోటలు ఏంటంటే కొంచెం పాడైపోయినాయి, దానికి మనం ఏం చేయలేము. కంటిన్యూస్గా క్రమం తప్పకుండా వాడుకుంటే ఇట్లా ఉన్నాయి.
నేను ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా వాడుతున్నా వేస్తున్నా కదా, నేను ఎప్పుడు చూడలే కాపు,
అసలు ఎక్సలెంట్గా కాసింది.
ఎప్పుడు చూడలే.
ఇప్పుడు మనం తోట కూడా చూడటం జరిగింది. తోటలో ఒక చోట బాగా కాసింది, ఇంకో చోట బాగా కాయాలనేది ఏం లేదు. తోట మొత్తం యూనిఫామ్గా ఎక్కడ పెట్టినా కూడా ఎక్సలెంట్గా ఉంది. అసలు ఎందులో ఎటువంటి అనుమానమే లేదు. ఎక్కడ చూసినా కూడా, ఏ చెట్టు చూసినా ఏ కొమ్మ చూసినా కూడా కాసి కిందకి ఏలబడ్డాయి. చూడండి ఒకసారి పైన వచ్చే స్టెప్ మళ్ళీ పైన చూడండి, ఇది పైన పట్టి ఎట్టొచ్చిందో చూడండి, కింద చూడండి, కింద పట్టి పైన పట్టి అసలు మొత్తం ఇప్పటికి మూడు స్టెప్పులు అయిపోయింది కాయటం. ఇంకొక పది పదిహేను రోజుల్లో ఇది కోతకు వస్తుంది. ఇంకా మన నికితా ఆయిల్స్ నార్మల్ డేస్లో అంటే నవంబర్ పదిహేనో తారీఖు దాకేమో పది రోజులకు పది రోజులు కొట్టుకోవచ్చు, పన్నెండు రోజులకు కూడా కొట్టుకోవచ్చు. నవంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను దాకా ఈ రెండు నెలలు మాత్రం ఐదు రోజులకి ఆరు రోజులకే కొట్టాలి. ఎందుకంటే ఈ టైంలో ఈ రెండు నెలల్లో చలి ఎక్కువ ఉంటుంది, తర్వాత వాతావరణం మసుగ్గా ఉంటుంది, ఏ మందు కూడా సరిగా పనిచేయదు. అందుకని మన మందులైనా కూడా మన నికితా ఆయిల్స్ కూడా ఆరు రోజులకి ఆరు రోజులు కొట్టాలి. ఏది నవంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను దాకా ఏ డోస్ అయినా, ఆయిల్ డోస్ అయినా, ఫినిష్ పటాస్ రీఫామ్ అయినా ఏదైనా కూడా ఐదు ఆరు రోజులు కొట్టుకోవాలి. మీకు ఐదు రోజులకి ఆరు రోజులకి ట్రిప్కి రెండు వేలు పదహారు వందలు ఖర్చు అయిద్దంటే, అందుకని నేను మధ్యలో ఫ్లేము బుల్లెటు కొంచెం తక్కువ రేటుతో రిలీజ్ చేశా. అదేంటంటే పదకొండు వందలు పడిద్ది డోస్కి. అది కొట్టుకోవటం వల్ల ఎర్రనల్లి పురుగు ఇట్లాంటివన్నీ కంట్రోల్లో ఉంటాయి, దోమ అన్నీ పై ముడత కింది ముడత అన్నీ కంట్రోల్లో ఉంటాయి. అది నాలుగైదు రోజులకు ఒకసారి కొట్టుకొని మనం ఈ రెండు నెలలు తోటని పాడు చేయకుండా జాగ్రత్తగా కాపాడగలిగితే తర్వాత వాతావరణంలో మార్పు వస్తుంది. మార్పు వచ్చిన తర్వాత మళ్ళీ కాపు అనేది ఒక రెండు మూడు కాపులు కాస్తే చాలు మనకి. జనవరి పదిహేను తర్వాత నెల పదిహేను రోజులు టైం ఉంటుంది మనకి, ఫిబ్రవరి ఎండింగ్ మార్చి దాకా కాచింది తోట. ఈ గ్యాప్లో రెండు మూడు కాపులు కాస్తే చాలు మనకి సెట్ అయిపోద్ది తోట. ఏమంటావు ప్రభాకర్?
ఆ!
ఇప్పుడు ఎంత ఎత్తు పెరిగినాక చెట్టు ఒకటి రెండు కాపులు కాస్తే మనకి ఎంత దిగుబడి వచ్చింది?
వచ్చింది.
ఎంత చిన్న చెట్టు ఒకసారి కాస్తే ఎంత కాపు వస్తుంది, ఎంత పెద్ద చెట్టు కాపు కాస్తే ఎలా వచ్చింది?
పెద్ద పెద్ద చెట్టు అయితేనే బాగా కాపు ఎక్కువగా వచ్చేసిద్ది.
మరి ఒక్కసారి ఇట్లా కాసిందంటే మనకు మంచి దిగుబడి వస్తుంది.
హ్మ్. మంచి దిగుబడి వచ్చిద్ది.
అదే నేను పోయిన సంవత్సరం చెప్పా, ఈ సంవత్సరం కూడా చెప్తున్నా, ఫిబ్రవరి నెలలో వాతావరణం మార్పు వస్తుంది, ఈ ఎర్రనల్లి నల్లతామర ప్రభావం తగ్గిద్ది. అప్పుడు దాకా మనం తోటలను కాపాడాలి. కాపాడుకొని లైన్లో పెట్టుకోగలిగితే చివరిలో కాపు కాస్తుంది. రెండు కాపులు చాలు మనకి, పెద్ద చెట్టు రెండు కాపులు చాలు, ఎనఫ్ మనకి. ట్రిప్పుకి పది పన్నెండు క్వింటాలు అయ్యిద్ది ఎకరానికి, చాలు. ఇంకా ఇప్పుడు చూస్తే ఈ తోటలో ఉన్న కాపు మన పెట్టుబడి వెళ్ళిపోయి ఇప్పటికే ఎంతో కొంత మిగిలే పరిస్థితి ఉంది ఖచ్చితంగా.
ఉంది. ఆ!
ఇప్పుడు ఎకరానికి ఒక పది పదిహేను క్వింటాలు అయ్యే పరిస్థితి కనబడుతుంది మనకి కదా, కనబడుతుంది మనకి.
ఆ ధైర్యంతోనే ఉన్నాం. హ్మ్. మాకు ఏటా ఆ మందులు కొట్టి కొట్టి ఏ మందు ఏ రోజు కొట్టాలో అర్థం కావట్లా. మైండ్ పోయేది. అది అది కొట్టి, ఇది కొట్టి, అది కొట్టి, ఇది కొట్టి ఆ పరిస్థితి అవుతుంది.
ఆ పక్కన చేనులాగా.
ఆ! ఇది మనం ఏం కొట్టాల్సిన అవసరంలా. పుష్కలంగా ఉంది. బాగుంది.
మీకు మొత్తం డోసులు కూడా ఎప్పుడు ఏం కొట్టాలనేది గైడెన్స్ కూడా కరెక్ట్గా ఇస్తున్నారు కదా ఇప్పుడు.
ఆ! ఇస్తున్నారు. ఇబ్బంది ఏమి లేదు. అయితే ఒకటి ముందు మనల్ని అడుగుతున్నారు. మీ తోటలో ప్రాబ్లమ్ ఏముంది?
ఏముంది?
ఏందని అడుగుతారు. మన ప్రాబ్లమ్ కూడా కొద్దిగా చెప్పామనుకో, వాళ్ళు మందులు మార్చేసి దాని ప్రకారం
ఓకే, దాని ప్రకారం తోటను ఏం ప్రాబ్లం ఉందో చూసి దాని ప్రకారం ఇస్తారు ఓకే.
ఇస్తున్నారు. వచ్చినవి కూడా జాగ్రత్తగా వాళ్ళు ఇచ్చినప్పుడు మనం జాగ్రత్తగా నాలుగు రోజులకు ఒకసారి, ఇప్పుడు ఈ వాతావరణం బట్టి నాలుగు రోజులకు ఒకసారి కొట్టుకుంటున్నాం.
ఓకే.
అంతకుముందు పదిహేను రోజులకి, పదకొండు రోజులకి, తొమ్మిది రోజులకి అట్ట కొట్టాను, కొట్టుకునేవాళ్ళం.
అవును. మీకు వీలుని బట్టి కొట్టుకునే వాళ్ళు అప్పుడు.
ఇప్పుడు అట్ట కాదు, నాలుగు రోజులకి నాలుగో రోజు గ్యారెంటీగా ఏడ మందు అయిపోతుంది అనగానే మళ్ళీ మందు కొండే వచ్చి ఉండాలి మాకు.
నాలుగైదు రోజులు కొట్టుకోవాలి. కొట్టుకోవాలి, బుక్ చేసుకొని ఉండాలి.
బుక్ చేసుకొని ఉంటాం. ఇది అయిపోగానే మళ్ళీ నాలుగో రోజుకి రెడీగా.
ఇప్పుడు రెడీగా ఉండాలి.
ఏంటంటే ఈ వాతావరణం సరిలేదు, మనం జాగ్రత్త చేసుకోవాలా.
అది అది అక్కడ రైతు తెలివితేటలు అనేది అక్కడే ఉపయోగం. ఇప్పుడు నీకు మంచిగా వాతావరణం బాగున్నప్పుడు పది రోజులకు కొట్టుకోవచ్చు, పదిహేను రోజులకు కొట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
కొట్టు ఫస్ట్లో కొట్టుకున్నాం అట్నే.
ఎప్పుడైతే వాతావరణాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మెలకువగా వ్యవసాయం చేస్తామో వాళ్ళే ఒక స్టెప్ ముందుకెళ్తారు.
ఫస్ట్లో నెలకి రెండు సార్లే వచ్చింది. మేము పోయి అక్కడ పోయి తీసుకొచ్చుకున్న మందులు రెండు సార్లే కొట్టింది ఫస్ట్లో.
ఓకే.
నెల నెల దాటిపోయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మార్చుకున్నాం.
మా తగ్గించుకుంటూ వచ్చారు.
ఏడు రోజులకి, ఎనిమిది రోజులకి, తొమ్మిది రోజులకి అట్ట తగ్గించుకున్నాం. మరి ఇప్పుడు మరి పూర్తిగా నాలుగు రోజులకి.
నాలుగు రోజులకి.
అస్సలాగే పనే లేదు, నేనే కొట్టుకుంటాను.
ఓకే.
పంపు మనకు కావాల్సిన కాడి నీట్గా కొట్టుకుంటాం.
బాగుంది తోట, నీట్గా ఎక్సలెంట్గా ఉంది.
అది
ఇప్పుడు ప్రతి రైతు కూడా ఇప్పుడు మనం ప్రభాకర్ గారి మాటలు కూడా వినటం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో నవంబర్ పదిహేనో తారీఖు నుంచి జనవరి పదిహేనో తారీఖు దాకా ఈ రెండు నెలలు తక్కువ గ్యాప్ నాలుగైదు రోజులు కొట్టుకుంటే తోటలు బాగుంటాయి. అందుకని దానికి తగ్గట్టుగా మందు కూడా నేను తక్కువ రేట్లో రిలీజ్ చేశా. మీరు మన వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను చెప్పే అన్నీ కూడా వినండి. మీరు పాటిస్తే మంచి దిగుబడులు తీసుకుంటారు. చూసుకొని పాటించుకోకపోతే మనం ఏం చేయలేము. ఇప్పుడు వీడియోలన్నీ కూడా మనం రిలీజ్ చేస్తున్నాం, చూస్తూనే ఉన్నారు కదా మీరు.
చూస్తున్నాం.
అందులో ఇన్ఫర్మేషన్ అంతా చెప్తూనే ఉన్నాగా నేను, ఏ ఎప్పుడు ఏం కొట్టాలా, ఏ ఏ సమస్య వస్తే ఏం కొట్టాలని.
చెప్ మన వీడియోలదే చూద్దాం చూస్తున్నాం. అంతకుముందు వీడియోలో అట్ట చూసి చూసి ఆ మందు కొట్టి ఈ మందు కొట్టి ఆ మందు కొట్టి ఈ మందు కొట్టి అని మాకు మైండ్ పోయింది.
మొత్తం గొల్లైపోయారు.
గుల్ల మామూలు గుల్ల కాల గుల్ల అయిపోయి ప్రశాంతంగా ఉందని చెబుతున్నా. నేను ఫోన్ చేసి ప్రతి రోజు ఫోన్ చేస్తానే ఉంటా. అక్కడికి ఫోన్ చేసినప్పుడు మాకు ఎవరో మొత్తం చెబుతున్నాడు, మాకేం ఇబ్బంది లేదు, పక్క చేలో నల్లి ఉంది, దానివల్ల మాకు భయంగా ఉందంటే నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, కమ్మంగా ముసుకేసుకొని పోనుకోమంటున్నాడు.
అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి దగ్గరకు వస్తే మనం ఈ పోతుంది, ఈ పోతలో నల్లి ఏమైనా ఉందా చూడు, ఏం లేదు నల్లి.
గోడ రావ రావటం లేదు పుష్కలంగా. అసలు ఇప్పుడు అక్కడ రాలిపోయే వాళ్ళ జాల్లో రాలినట్టు మంచి.
అదే అదే అసలు ఏం లేదు దాని. ఇది పరిస్థితి. మొత్తం చేనంతా చూసాము, రైతు మాటల్లో వినటం జరిగింది. ఇప్పుడు ఈ ఊర్లో వాళ్ళందరూ అటు ఇటుగా ఉన్న వాళ్ళందరూ వాడుతున్నారు. ఎక్కడన్నా ఒకటి రెండు పొలాలు వాళ్ళకి తెలియక వాడుకోవట్లేదు, వాళ్ళ పొలాలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు అది కూడా నేను చూపిస్తాను మీకు. దీని గట్టమ్మటే ఉంది, ఆ చేను కూడా ఎలా ఉందో అది కూడా చూపిస్తాను మీకు. ఒకసారి ప్రభాకర్ గారు మన చేను కొద్దిగా అట్లా చూపించుకుంటారా అండి?